భగవద్గీత 1వ అధ్యాయం అర్జున విషాద యోగంలోని 4వ శ్లోకం. సంజయోవాచ అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదర్శ మహారథః. మరొకసారి చెప్పుకుందాం. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదర్శ మహారథః. భావం: వారి పక్షాన సైన్యంలో ఉన్న ఎంతోమంది శక్తివంతమైన యోధులను చూడండి. యుయుధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు వంటి వారు గొప్ప ధనుసులు వంటి ధరించి ఉన్నారు మరియు భీమ అర్జునతో సమానమైన వారు అని దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడితో వివరిస్తున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను.